అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో నేను ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి అయితే చూపిస్తాను. ఇది ఎక్కడుంది, దీని ప్రైస్ ఎంత చెప్తున్నారు, టోటల్ డీటెయిల్స్ అన్నీ వీడియో మధ్యలో అయితే చెప్తానండి. వీడియో అయితే మొత్తం చూడండి, స్కిప్ చేయకండి.
ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే
చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ షేర్ చేయటం వల్ల అయితే వీడియో అయితే కొంచెం ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుందండి. దీనివల్ల ప్రాపర్టీ కొనుక్కునే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుందండి. అందువల్ల వీడియోని అయితే మీకున్న వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయండి. ఈ ఇల్లు వచ్చేసి మొత్తం రెండు వందల గజాల్లో అయితే ఉంటుందండి. చూసుకోవచ్చు, మనం చూపెట్టబోయే హౌస్ అయితే అది. ఇంటి ముందు ఉన్న రోడ్డు వచ్చేసి ముప్పై అడుగుల రోడ్డు అండి. చూడొచ్చు, ఇక్కడ అన్ని కొత్త కన్స్ట్రక్షన్స్ అయితే జరిగినాయి అండి. అన్నీ కొత్తగా కట్టిన ఇల్లు చూడొచ్చు. పక్కనున్న లొకేషన్ ఇది, ఎదురుగా అన్ని ఇల్లేనండి. దీని పక్కన కూడా వరుసగా నాలుగైదు ఇల్లు ఉన్నాయి. ప్లస్ దీని వెనకైతే ఒక పదిహేను ఇరవై ఇల్లు ఉంటాయి. ఇది రోడ్డుకు కూడా జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుందండి. ఇది మొత్తం రెండు వందల గజాల్లో ఉన్నటువంటి వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. చూడొచ్చు, మనకి ఎంట్రన్స్ మెయిన్ గేట్ అనేది ఈ విధంగా అయితే ఉంటుందండి. గేట్ కూడా చాలా హెవీ గేట్ అయితే ప్రొవైడ్ చేశారు. మనం చూసేది ప్రజెంట్ అయితే sit out plus car parking రెండింటికి ఉపయోగించుకోవచ్చు అండి. ఇది ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి చూస్తే ఈ విధంగా అయితే ఉంటుందండి. కింద వైట్ మార్బుల్ ఇచ్చారు, అక్కడేమో పార్కింగ్ టైల్స్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి లోపలికి వెళ్ళగానే టేకు డోర్ తోటి అయితే మనకి మెయిన్ ఎంట్రన్స్ అనేది ప్రొవైడ్ చేశారు. మనం ప్రజెంట్ చూసేది మొత్తం హాల్ అండి. చూడొచ్చు హాల్ ఏ విధంగా ఉంది అనేది. చాలా పెద్ద విశాలమైన హాల్ అయితే వచ్చింది. ఇక్కడ పర్టికులర్గా టీవీ అయితే పెట్టుకోవచ్చండి మనం చూపెట్టే పర్టికులర్ ప్లేస్లో. ఇక్కడ వుడ్ వర్క్ చేయించుకుంటే చాలా నీట్గా అయితే ఉంటుంది. ఈ విధంగా బ్యాక్ సైడ్ నుంచి అయితే హాల్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. మనం ఇప్పుడు అయితే ఫస్ట్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం. ఫస్ట్ బెడ్రూమ్లో కూడా సెల్ఫ్లు ఇచ్చారు. ప్లస్ ఐరన్ బీరువా పెట్టుకోవడానికి పర్టికులర్గా స్పేస్ ఇచ్చారు. పైన సన్సైడ్ ఇచ్చారు. అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. రెండు వైపులా విండో ఇచ్చారండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతోటి క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి అయితే హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. నైంటీ నైన్ పర్సెంట్ వర్క్ అయితే కంప్లీట్ అయిందండి. khammam మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోనే ఈ హౌస్ అయితే ఉందండి. దీనికి బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉందండి. ఒకసారి చూసుకోవచ్చండి. మనకి మెయిన్ ఎంట్రన్స్కి వచ్చే డోర్ అండి ఇది. అది పాలిష్ చేసి అక్కడ పెట్టారు. ఇంకా టూ త్రీ డేస్ ఆగితే మనకి ఆ మెయిన్ డోర్కి అయితే పెడతారు. అది అది విండో. ఇది మనం ప్రజెంట్ సెకండ్ బెడ్రూమ్లో అయితే ఉన్నామండి. సెకండ్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు, సెల్ఫ్లు ఇచ్చారు, సీలింగ్ కూడా చూసుకోవచ్చు. వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతోటి అయితే హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఈ ఇల్లు వచ్చేసి మన ఈ బోనకల్ రోడ్డుకి అయితే దగ్గరగా ఉంటుందండి. శ్రీరామ్ నగర్లో అయితే ఉంటుంది. ఇది మనం చూసేది నార్త్ సైడ్ ఎంట్రన్స్ అండి. హాల్లో నుంచి నార్త్ సైడ్ కూడా మనకి డోర్ అనేది ప్రొవైడ్ చేశారు.
ఇది డైనింగ్ హాలు ప్లస్ కిచెను రెండు సపరేట్గా ఉన్నాయండి. కిచెను కూడా చాలా ఫ్రీగా వచ్చింది. డైనింగ్ ఏరియా కూడా చాలా ఫ్రీగా వచ్చింది. కిచెన్లో సెల్ఫ్లు ఇచ్చారు, పైన సన్సైడ్ ఇచ్చారు. ఇక్కడైతే ఫ్రిడ్జ్ పెట్టుకోవచ్చు అండి. ఇది మనం చూసేది ప్రజెంట్ డైనింగ్ హాల్ అండి. ఇది ఇక్కడ డైనింగ్ టేబుల్ పెట్టుకొని కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుందండి హౌస్ అయితే. ఈ ఇల్లు వచ్చేసి బోనకల్ రోడ్లో శ్రీరామ్ నగర్లో అయితే ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి ఎనభై రెండు లక్షలు అయితే చెప్తున్నారు. ఇండిపెండెంట్ హౌజు, ఇళ్ళ మధ్యలో కొత్త కన్స్ట్రక్షను, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు. చూడొచ్చు, మనం బయట చూసింది ఇప్పుడు కామన్ వాష్రూమ్ అండి. ఇది వచ్చేసి వాష్ ఏరియా. ఇక్కడ వచ్చేసి బోర్ పాయింట్ అనేది ప్రొవైడ్ చేశారు. కొంచెం ముందుకెళ్తే సంప్ అనేది కూడా ఇచ్చారండి. డ్రైనేజ్ పైప్ లైను, సంపు అన్నీ ఇచ్చారు. నైంటీ నైన్ పర్సెంట్ వరకు కంప్లీట్ అయిపోయిన హౌస్ అండి ఇది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై నా నెంబర్ ఇస్తానండి, నన్నైతే కాంటాక్ట్ అవ్వండి. మీకు khammam సిటీలో ప్లాట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌజులు కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, గ్రూప్ హౌజులు కానీ, duplex హౌజులు కానీ నేనైతే అందుబాటులో ఉన్నాయన్నీ చూపెడతానండి. మీకు ఎవరికన్నా చూడాలనుకుంటే నా నెంబర్కి అయితే కాల్ చేయండి, మీకు దగ్గరుండి చూపిస్తాను. ఒకటికి నాలుగు ఇల్లు చూపెడతాను, ప్లాట్లు అయితే ఒకటికి నాలుగు ప్లాట్లు చూపెడతాను. మీకు నచ్చితే కనుక రీజనబుల్ ప్రైస్లో ఇప్పిస్తానండి. చూడొచ్చు, మనం ప్రజెంట్ అయితే డాబా మీదకి వచ్చినాం. డాబా మీద ఒక వాటర్ ట్యాంకు ప్రొవైడ్ చేశారు. చూడొచ్చు, లొకేషన్ అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇలాంటి khammamకు సంబంధించిన ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.